గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్ విత్ మీడియా మీ ఛాన్సీ సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరఫ్ అడ్రస్ అయిన చిట్టి పొట్ల మధుసూదన్ శర్మ గారు ఎండీ ఆయుర్వేద మరి కంటి సమస్యల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు చాలా చిన్న ఏజ్ లో ఐ వస్తున్నాయి మరి దీనికి గల కారణం ఏంటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాట్లాడేద్దాము నమస్తే సార్ సో చిన్నపిల్లలు కూడా స్పెట్స్ పెట్టుకొని కనిపించడం లేకపోతే వాళ్ళకి టీవీ చూస్తున్నప్పుడు కనిపించకపోవడం రాస్తున్నప్పుడు కనిపించకపోవడం పెద్దవాళ్ళల్లో అంటే చిన్నపిల్లల నుంచి మాట్లాడుకుంటున్నట్లయితే అట్ ద చిన్న చిన్న ఏజ్ ఆఫ్ త్రీ ఫోర్ ఫైవ్ కూడా ఇప్పుడు కొంచెం కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది సో ఇవి జెంటికల్ గా వస్తాయా లేకపోతే ఏమైనా ఫుడ్ చేంజెస్తో మనం సెట్ చేసుకోవచ్చా ఎలా చేయొచ్చు అంటారు సో శరీరంలో మిగతా వైవర్లతో పాటు వచ్చేటువంటి జబ్బుల్లో కూడా కంటి కూడా జబ్బులు వస్తుంటాయి కానీ సర్వేంద్రియం నయనం ప్రధానం అవును సో అన్ని వయవాల కంటే కూడా నయనం అంటే కన్ను చాలా ప్రధానమైందని చెప్పేసి పూర్వకాలం మానాడే మన పెద్దలు చెప్పడం జరిగిందమ్మా సో కంటిని జాగ్రత్తగా కాపాడుకుంటున్నారని చెప్పేసి కన్నులు బాగుంటేనే సమస్తమైనటువంటి ప్రపంచాన్ని కూడా మనం చూడగలం సో దేహధర్మాల రీత్యా వయోధర్మాల రీత్యా సర్వసాధారణంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత కంటికి సంబంధించినటువంటి సమస్యలు అంటే ఇప్పుడు ఏదో మోకాళ్ళ నొప్పులు వచ్చినట్లు తర్వాత చెవులకు సంబంధించిన సమస్యలు చెవుడు సంబంధించినట్టు వచ్చినట్లు అదేవిధంగా మతిమరకు సంబంధించినట్టు ఇలాంటి సమస్యలు వచ్చినట్లు కూడా కంటికి కూడా సమస్యలు రావడం అత్యంత సర్వసాధారణమా సో కొంతమందికి ఏదో అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో యాభై సంవత్సరాలు లేదు ఆ ఏజ్ వచ్చినటువంటి వాళ్ళకు వస్తే కొంతమందికి డెబ్బై ఎనభై సంవత్సరాలు ఆ ప్రాంతము ఆ వయస్సు దాటినటువంటి వాళ్ళలో కూడా కంటికి సంబంధించినటువంటి సమస్యలు రావడం సర్వసాధారణం కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో మరి తల్లిదండ్రుల యొక్క అవగాహన లోపం చేత పిల్లలకి సరైనటువంటి మార్గదర్శకం చూపలేకపోవడం చేత విపరీతమైన పోషకాహార లోపం చేత జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ బేకరీ ఫుడ్స్ ఇలాంటి ఆహారం ఇలాంటి ఆహారం ఇవ్వడం చేత కంటికి రెస్ట్ సరిగా లేకపోవడం చేత ఇలా వివిధ రకాల కారణం చేత చిన్న వయస్సులోనే కంటి జబ్బులు వస్తున్నాయమ్మా మీరు గమనించండి స్కూల్కి పోయిన చిల్డ్రన్ ఒక వంద మందిని గమనించినట్లయితే దాదాపు ఒక ఇంచుమించు పదిహేను ఇరవై మందికి అద్దాలు సో స్పెట్స్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటు సో ఇవన్నీ చెప్పేసరికి చాలా మందికి సందేహం వస్తుంటుంది అమ్మ డాక్టర్ గారు కూడా స్పెట్స్ వాడుతున్నారు కదా డాక్టర్ గారు ఏదైనా మందు వాడుకొని ఆ సమస్య లేకుండా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కూడా కొంతమంది వండుతుంటారమ్మా సో నాకు ఈ నారెడ్జ్ వచ్చేసరికి కాలం గడిచిపోయింది సో ఇవన్నీ తెలుసుకునేసరికి నాకు దాదాపు నలభై యాభై ఏళ్ళు వచ్చినాయమ్మా సో దాదాపు అప్పటికి చత్వారం అని చెప్పి చెప్తుంటారమ్మా అది కొంచెం మొదలు కావడము తర్వాత సరే వయస్సు వచ్చే కొద్ది కూడా ఇంతకుముందు చెప్పినట్టు దేహధర్మాల భాగం ఇది వచ్చిందన్నమాట ముందు జాగ్రత్తలు తీసుకొని నాకు కూడా చిన్నప్పటి నుంచి వీటి మీద అవగాహన ఉంటే ఇంకో పది పదిహేను సంవత్సరాల పాటు అద్దాలు లేకుండా గడపగలిగిన వాడినేమో సో సరే ఏదైనా అనుభవం నేర్పిన పాఠాలు అని చెప్పేసి ఆ అనుభవం అందరికి మార్గదర్శకంగా ఉంటుందని చెప్పేసి చెప్తానమ్మా నేను చేయలేకపోయినా కనీసం ఫ్యూచర్ లో కూడా భవిష్యత్తు సార్ వచ్చే జనరేషన్ నాకు ఒక టెన్ ఇయర్స్ అయిందమ్మా అంటే కొద్ది కొద్దిగా మొదలైంది ఫిఫ్టీ ఫైవ్ అంటే చాలా అంటే కొంచెం పెద్ద చిన్నప్పుడు అంటే ట్వంటీ థర్టీ కన్నా ఫిఫ్టీ ఫైవ్ పర్వాలేదు జాగ్రత్త తీసుకుంటే ఆ కూడా వచ్చేవి కాదు అనేది తెలియదు పుణ్యకాలం గడిచిపోయిందమ్మా సో ఇప్పుడు కొంత డామేజ్ అయిపోయింది కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో తీసుకురావడం కూడా కష్టం అసలు ఇప్పుడు కంటి ఆరోగ్యం బాగుండాలి అన్నప్పుడు చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త సో ముఖ్యంగా చిన్నపిల్లలకి పోషకాలు బాగా సమృద్ధిగా ఉన్నటువంటి ఆహారం ఇవ్వడము పిల్లలకు నేర్పించాలి అంటే పోషకాలు ఉండేటువంటి ఆహారం అంటే బాగా ప్రోటీన్స్ అదేవిధంగా ఈ మైక్రోన్యూట్రియంట్స్ కొన్ని రకాలైనటువంటి విటమిన్సు ఖనిజ ఖనిజాలు ఇలాంటివి సంపూర్ణంగా ఉన్నటువంటి ఆహారం చిన్నపిల్లలకి ఇవ్వాలమ్మా మెయిన్గా చేయాల్సింది అది సో ఈ పోషకాహారంలో పోషకాహారంలో కూడా మా విటమిన్ ఏ ప్రధానంగా ఉండాలి అదేవిధంగా విటమిన్ సి విటమిన్ డి అదేవిధంగా విటమిన్ ఈ అదేవిధంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇలాంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేసినట్లయితే అమ్మా చిన్నపిల్లలకి సో చాలా వరకు కూడా ఒక వయస్సు వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఎలాంటి కంటి జబ్బులు రావమ్మా సో కంటికి సంబంధించినటువంటి ఈ రెటినాకు సంబంధించిన సమస్యలు కానీ లోపల రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు కానీ తర్వాత విజన్కి సంబంధించినటువంటి సమస్యలు కానీ తర్వాత ఈ శుక్రాలు అంటారు కదమ్మా ఈ క్యాట్రాక్ట్ ఇలాంటి సమస్యలు కానీ ఇలాంటివి ఏవి రాకుండా ఉండేదానికి నేను చెప్పినటువంటి పోషకాహార పదార్థాలు బాగా సమృద్ధిగా చిన్నప్పటి నుంచి వాడుకోవడం వాడడం వల్ల చాలా అద్భుతంగా ఉపయోగపడుతున్నామా సో అలాంటి వాటిలో ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్ ఏ గురించి మనం ఆలోచించినట్లయితే ఈ విటమిన్ ఏ కరివేపాకు తర్వాత కొత్తిమీరలో పుష్కలంగా ఉంటుందమ్మా సో మీరు బాగా గమనించండి కరివేపాకు మన ఆహార పదార్థాల్లో వంటకాలు తయారు చేసి కరివేపాకు అందులో వేసినప్పటికీ ఎంతమంది కరివేపాకు దిగ తింటున్నారమ్మా పెద్దవాళ్లకు అలవాటు లేకుండా పోయింది చాలామందిలో చిన్న పిల్లలు పక్కన తీసేసి ఆహారం తింటారు కానీ కరివేపాకు పక్కన పెడతారు సో మన పెద్దలు దాని యొక్క పర్పస్ను గుర్తిరిగే ఆహార పదార్థాల్లో వంటకాల్లో అది వేసి తినమని చెప్పి తయారు చేసుకుని తినమని చెప్పారమ్మా సో తల్లిదండ్రులకు వాటి మీద అవగాహన లేకపోవడం చేత పిల్లలకు అది చెప్పేటువంటి పరిస్థితి లేదు సో కరివేపాకు పొడి రూపంలో ఉంటే అస్సలు తీసుకోరు ఇలా విధంగా మనం కూరల రూపంలో దాంట్లో రూపంలో వేసినా తీసుకోకపోయేటువంటి పరిస్థితి ఉండడం చేతనే చిన్న పిల్లలకు ఈ సమస్య మరీ మరీ ఎక్కువ అవుతుంది మా చిన్న వయసు నుంచి అదేవిధంగా కొత్తిమీర కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది దీనితో ఆకుకూరల్లో కూడా మంచి మంచి విటమిన్స్ మినరల్స్ ఎన్ని ఉన్నాయమ్మా ఫర్ ఎగ్జాంపుల్ ముఖ్యంగా అందరికీ పిల్లల కంటే ఇప్పుడు అందరికీ కంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి అందరికి ఉపయోగపడేవి చెప్తుంటాను సో పున్న గంటి కూర అమ్మా పొన్నగంటి కూర పొన్న అంటే బంగారం గంటి అంటే కన్నం సో కంటి సమస్యల్లో బంగారం లాగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని పున్నగంటి కూర అంటారు మా చాలా మందికి తెలియదు పొన్నగంటి కూర వాడేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అది తెచ్చుకోవాలి ఆ కొత్త తుంచుకోవాలి ఆకులు విడదీసుకోవాలి తయారు చేసుకోవాలంటే మరి మహిళలకు ఓపికలు తగ్గిపోయాయి తయారు చేసుకోవడానికి ఓపికలు తగ్గిపోయాయి సో చేసి పెట్టేటువంటి పరిస్థితులు కూడా చాలా కుటుంబాలు లేకపోవడం చేతనే ఇలాంటి సమస్యలు వస్తున్నాయమ్మా సో మెంత కానీ పున్నగంట ఆకు కానీ తర్వాత ఈ తోటకూర కానీ అదేవిధంగా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇలాంటివన్నీ ఆహార పదార్థాల్లో వంటకాలు తయారీలో పుష్కలంగా వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయమ్మా దీంతో పాటు విటమిన్ సి విటమిన్ సి మనకు దేహంలో ఎక్కువ రోజులు నిల్వ ఉండదు ఏ రోజుకి ఆ రోజు అయిపోయి దాని పాత్ర సో ప్రతి రోజు మన దేహానికి విటమిన్ సి అందిస్తుండాలి సో విటమిన్ సి దేహానికి ప్రతి రోజు అంది అందిస్తుండాలంటే కనీసము రోజు ఒక జామకాయను తింటారు అన్నీ పుష్కలంగా విటమిన్ ఇ ఉంటుంది విటమిన్ సి ఉంటుంది సో లేకపోతే కనీసం ఒక నిమ్మరసం అన్న తీసుకుంటున్నాను అమ్మా లేకపోతే ఉసిరికతో తయారు చేసినటువంటి ఏదో ఒక పదార్థం తీసుకుంటున్నాను రోజు కంపల్సరీ తీసుకోవాలమ్మా చాలా మంది తెలియదు అమ్మా సో విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేసేటువంటి వాటిలో అద్భుతంగా పనిచేస్తుంది అంతేకాకుండా కంట్లో ఉన్నటువంటి కణాలు కణజాలాలు దెబ్బ తినకుండా అందులో కంట్లో ఇన్ఫర్మేషన్ అంటే వాపు ప్రక్రియ జరగకుండా కంటికి సంబంధించినటువంటి అనారోగ్యాలు కలగకుండా ఉండేందుకు విటమిన్ సి చాలా అద్భుతంగా పనిచేస్తుంది సో ఈ రోజుల్లో మరి ఆ విటమిన్ సి రెగ్యులర్గా తీసుకునేటువంటి వాళ్ళు మనం లైట్ వేసి వెతుకున్నా కనపడరుమా సో ఎప్పుడో ఒకసారి తీసుకుంటారు ఆ సందర్భం వచ్చినప్పుడు తీసుకునేటువంటి పరిస్థితి కానీ విటమిన్ సి ఉండేటువంటి ఆహారాలు రెగ్యులర్గా తీసుకునేటువంటి పరిస్థితి లేదు సో నేను చెప్పినట్టు కనీసం జామకాయ కానీ లేకపోతే కొన్ని సిట్రస్ ఫ్రూట్స్ కానీ లేకపోతే నేను చెప్పినట్లు ఈ ఉసిరిక గానీ ఏదో ఒక రూపంలో ఈ ఉసిరిక తీసుకోవడం మంచిదమ్మా విటమిన్ సి ఉసిరిక కొంతమందికి తీసుకోలేకపోవచ్చు కొంతమంది తీసుకోగలగచ్చు ఎలాగైనా పర్లేదు విటమిన్ సి తీసుకోవాలి అదే విధంగా విటమిన్ డి కూడా కంటికి చాలా చాలా మంచిదమ్మా సో విటమిన్ డి అనేసరికి నాట ఆవు జున్ను పాలు అద్భుతంగా వారానికి ఓసారి వాళ్ళు తీసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది పుట్టగొడుగులు కూడా బాగా పనిచేస్తాయి ఈ రోజుల్లో నాటు ఆవు పాలు దుర్బరము పుట్టగొడుగులు అనేసరికి ఎంత క్వాలిటీ పుట్టగొడుగులు మనకు దొరకవు సో తప్పని పరిస్థితుల్లో మరి సూర్యరశ్మి యొక్క ప్రభావం కైనా మనం ఉండాలి అంటే సూర్యకిరణాలు పడేటట్లు ఉండాలమ్మా అది పక్షంలో మరి సప్లిమెంట్స్ తీసుకోవడం మంచిది ఏదో ఒక రూపంలో దాన్ని భర్తీ చేసుకోవడం మంచిది కానీ డి విటమిన్ లోపం వల్ల కూడా వయస్ వచ్చే కొద్ది కంటి జబ్బులు వస్తుంటాయమ్మా అదేవిధంగా ఈ విటమిన్ కూడా కంటికి చాలా మంచిదమ్మా సో ఈ పిగ్మెంట్ లోపల కణాలు దెబ్బ తినకుండా ఉండేందుకు అదేవిధంగా రెటీనా దెబ్బ దెబ్బ తినకుండా ఉండేందుకు అదేవిధంగా రాడ్స్ అండ్ కోన్స్ అని చెప్పేసి ఉంటాయమ్మా మనకు దృష్టిని కలిగజేసేందుకు ఉపయోగపడేటువంటివన్నీ సో ఇవన్నీ కూడా ఆరోగ్యంగా చైతన్యవంతంగా తమ పనులు తమ నిర్వర్తించేందుకు ఈ యొక్క ఈ విటమిన్ కూడా చక్కగా ఉపయోగపడుతుంది సో అదేవిధంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా కంటిజబుల్ రాకుండా ఉండేందుకు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడమే కాకుండా కంటిలో ఉన్నటువంటి అనారోగ్యాలను తొలగించేందుకు వచ్చినటువంటి కంటిజబుల్ త్వరగా తగ్గేందుకు కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉపయోగపడతామా ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే వాల్నట్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క ఫ్లాక్స్ సీడ్స్ అమ్మా కూడా అవిసె గింజలు కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ ఆసిడ్స్ ఎక్కువగా ఉన్నాయి సో ఇలాంటి కూడా ఆహారంలో తరగా తరచుగా తీసుకోవడం వల్ల ఈ కంటి అనారోగ్య సమస్య నుంచి చాలా దూరంగా ఉండవచ్చు సార్ ఇప్పుడు నార్మల్గా మీరు చెప్పినవన్నీ కూడా డైలీ తినాలి అంటే కుదరకపోవచ్చు కానీ ఏదైనా రెమెడీ ఉందా డైలీ పిల్లలకి ఆహారంలో రెడీమేడ్ గా చేసి పెట్టేది కానీ లేకపోతే టాబ్లెట్ రూపంలో కానీ అలాగా మంచి ఒక పౌడర్ చెప్తాను టేస్టీగా ఉంటుంది సువాసన భరితంగా ఉంటుంది చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చు హండ్రెడ్ గ్రామ్స్ బాదాం పప్పులని వేయించేసి పౌడర్ తయారు చేయడం హండ్రెడ్ గ్రామ్స్ బాదాం పప్పు పౌడర్ లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కరివేపాకు పొడి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉసిరిక పొడి ఫైవ్ గ్రామ్స్ ఇలాచి పొడి ఓకే చాలా బాగుంటుందమ్మా సో ఈ రేషియోలు అన్ని పదార్థాలు బాగా గా సీసాలు నిలవ ఉంచుకొని రోజు ఒక్కసారమ్మా జస్ట్ ఒక పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ వరకు వాటర్లో కానీ తేనెతో కానీ పాలతో కానీ ఎవరికి ఎలా వీలైతే అలాగా సో తీసుకోవడం వల్ల మరి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఉపయోగపడుతుందమ్మా చిన్న పిల్లలైతే పావు టీ స్పూన్ సరిపోతుంది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళైతే రెగ్యులర్ ఒక హాఫ్ టీ స్పూన్ వాళ్ళ డైలీ యాక్టివిటీస్లో రోజు తీసుకునేటువంటి ఆహార పదార్థాలు రోజు తీసుకునే ఆహార భాగంలో దినచర్యలో భాగంగా రోజు దీన్ని తీసుకోవడం వల్ల కంటి కంటిజబ్ నుంచి చాలా సులువుగా బయటపడవచ్చు అండి అది రాకున్నా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు ఓకే థాంక్యూ సో మచ్ అండ్ ఫర్ మోర్ वीडियोस प्लीज Subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream. please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and the information please subscribe i dream. and don't forget to subscribe to i dream.